Hello everyone, welcome back to Andhra home cooking channel. నేనైతే ఈ ఇయర్ vinayaka chavithi చాలా అంటే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అంతేకాకుండా ఫస్ట్ టైం వెళ్ళి మా ఇంటి వినాయకుడిని మేము మొదటిసారిగా వినాయక నిమజ్జనం అయితే చేసాము. నేను ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు పూజ చేస్తాను కానీ ఎప్పుడు దగ్గరుండి వినాయకుడిని నిమజ్జనం అయితే చేయలేదు. ఫస్ట్ టైం అయితే చేస్తున్నామండి. ముందుగా మా వినాయకుడిని చూసేయండి. అంతేకాదు ఈ ఇయర్ చేతిలో చిన్న లడ్డు కూడా తయారు చేసి పెట్టేశాను. చాలా చాలా బాగా చేసుకున్నామండి. హ్యాపీగా అనిపించింది. పూజ ఇంత మంచిగా జరిగిద్ది అని అనుకోలేదు. నాకు ఫీవర్ ఉండడంతో నేను చేయలేకపోయాను. సరే మేమే చేసుకుంటామని చెప్పి మా హస్బెండ్ మా బాబు అయితే పూజ అంతా చేశారు. ఇదిగోండి వెళ్ళి విగ్రహం మార్నింగ్ సిక్స్ నుంచి విగ్రహం తీసుకొని వచ్చి వీటన్నిటికీ ఫ్రూట్స్, స్వీట్స్, అలంకరణకి కావాల్సినవి అన్నీ దగ్గరుండి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారు. అంతేకాదు ఎవ్రీ ఇయర్ కన్నా ఈ ఇయర్ అయితే ఇంకొంచెం పెద్ద వినాయకుడిని అయితే తీసుకొచ్చాము. నాకైతే చాలా బాగా నచ్చింది వినాయకుడి విగ్రహం అయితే. అన్ని ఫెస్టివల్లలో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసేది దీపావళి, vinayaka chavithi కదా. మా బాబు కూడా సేమ్ vinayaka chavithi అంటే చాలు నైట్ నుంచే తను ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేసేస్తాడు. ఈ వినాయకుడిని తెచ్చుకుందాం, ఇవి తెచ్చుకుందాం అని చెప్పేసి ఫైనల్గా పూజ అంతా అయితే వీళ్ళిద్దరు చేసేసారు. చాలా మంచిగా చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే మరి మా వినాయకుడి నిమజ్జనం మేము ఎలా చేసాము ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి. అంతేకాదు పూజ సమయంలో వినాయకుడి కథ చదువుకున్నాడు. ఇంకా ఇదిగోండి పుస్తకాలు తీసుకొచ్చి వాటికి పూజ కూడా అంతా దగ్గరుండి తనే చేసుకున్నాడు. నెక్స్ట్ అయితే వినాయకుడి నిమజ్జనం ఎలా చేసాము ఏంటి అనేది కూడా చూపిస్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే ఇన్ని ఇయర్స్ నుంచి vinayaka chavithi చేసుకుంటున్నాను కానీ ఎప్పుడూ సరే నేను చెరువులలో అట్లా అవి తీసుకొని వెళ్ళి వినాయకుడిని ఎప్పుడూ నిమజ్జనం చేయలేదు. ఈ ఇయర్ మా బాబు చేద్దాం మనమే చేసుకుందామని అడిగాడు. సరే అని చెప్పేసి మాకు నియర్ బై ఉన్న దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఫస్ట్ అయితే పత్రి అవన్నీ తీసేసి ఒక కవర్లో అయితే వేసేసాను. ఆ తర్వాత మా బాబు అన్నాడు, వినాయకుడి చేతిలో ఉన్న లడ్డు వేలం పాట పెట్టరా మమ్మీ అని అన్నాడు. సరే అని చెప్పేసి చిన్న ఫన్గా ఉంటుంది కదా బాగుంటుంది అని చెప్పేసి నేనే ఆ చిన్న లడ్డూని మా ముగ్గురి మధ్యలో వేలం పాట అయితే పెట్టాము. నేనే పాడుకుంటా మీరెవ్వరు పాడుకోవద్దు అని చెప్పేసి పాటనైతే స్టార్ట్ చేశాడు. టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేశాడు. ఫైనల్గా అయితే తనే త్రీ హండ్రెడ్కి పాడుకోవడం అయితే జరిగింది. తర్వాత లాస్ట్ ఇయర్ యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మేము వినాయకుడి విగ్రహం దగ్గర లడ్డు పాడుకున్నాము. అది చూసి తను ఈ ఇయర్ నాకు ఇంట్లో లడ్డు వేలంపాటలో నేనే తీసుకుంటాను అని చెప్పేసి అలా అడిగాడు. ఇదిగోండి సరే అని చెప్పి వేలం పాట అయితే టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేశాను. ఫైనల్కి అయితే త్రీ హండ్రెడ్కి తనే గెలుచుకున్నాడు. సరే అని చెప్పేసి తీసి ఒక ప్లేట్లో పెట్టి తన హెడ్ మీద నుంచి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. మళ్ళీ ఈవినింగ్ కదా చీకటి అవుతుంది, మళ్ళీ నిమజ్జనం చేయడానికి కష్టం అవుతుందని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చాను.
తర్వాత అయితే ఫైనల్గా నిమజ్జనం అయితే ఇలా జరిగింది. ఇక నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న విగ్రహాలను కూడా కార్లలో వాళ్ళు తీసుకొని వెళ్తుంటే అసలుకి వావ్ అనిపించింది. నేను పెద్ద పెద్దవే తీసుకెళ్ళి చేస్తారేమో అనుకున్నా. నేను ఇప్పటిదాకా అయితే నిమజ్జనం చెప్పాను కదా, అస్సలు చూడలేదు. ఫస్ట్ టైం తీసుకొని వెళ్తుంటే వెళ్ళే దారిలో పెద్ద విగ్రహాలు అసలు కార్లలో బైక్స్ మీద ఒకళ్ళు అయితే నేను షూట్ చేయలేకపోయాను, కానీ బైక్ మీద చిన్న విగ్రహాన్ని పెట్టుకొని ఇద్దరు పిల్లలు వాళ్ళ ఫాదరు ఎట్లా తీసుకెళ్తున్నాడు జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ చెప్పుకుంటూ తీసుకెళ్లారు. ఆహా, నేను అది షూట్ చేయలేకపోయాను. చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది. బైక్ మీద కూడా మన బుజ్జి వినాయకుడిని తీసుకొని వెళ్తున్నారు అని అనిపించింది. మేమైతే కార్లో తీసుకొని వెళ్ళాము. ఫైనల్గా అయితే విన్ ఫైవ్ డేస్ ఉంచాము ఈ ఇయర్ అయితే. ఎప్పుడు త్రీ డేస్కి తీసుకొని వెళ్ళి పెద్ద విగ్రహాల దగ్గర పెట్టేస్తాము. ఈ ఇయర్ అయితే ఫైవ్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంచుదాం, ఇంకా నైన్ డేస్ ఉంచుకుందాం అనుకున్నాము. కానీ నా హెల్త్ బాగుండకపోవడంతో ఇంకా ఫైవ్ డేస్కే తీసుకెళ్ళిపోయాము. విగ్రహం అయితే చూడండి చాలా అంటే చాలా బాగుంది. విగ్రహానికి నేను వెళ్ళలేదు, మా బాబే సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చాడు. వెయిట్ కూడా చాలా ఉంది. సోఫాలో వినాయకుడు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లు ఉన్నాయి. తీసుకు నాకైతే నిమజ్జనం చేయాలని లేదు, కానీ తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేస్తున్నాము. నైన్ డేస్ ఉంచుకొని మంచిగా పూజలు అన్నీ చేసుకుందాం అనుకున్నా, కానీ కుదరలేదు. కానీ నెక్స్ట్ టైం అయినా చూడాలి. ఫైనల్గా అయితే మా వినాయకుడిని సో కార్లోకి అయితే ఎక్కించేసాము. ఇంకా ఇక్కడ మేమున్న ప్లేస్ నుంచి నేను నిమజ్జనం చేయాలనుకున్న ప్లేస్ టెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా అది వెళ్తున్నాము. వినాయకుడు అయితే వెనక సీట్లో కూర్చోబెట్టాము. చూడండి మమ్మల్ని చూసి మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నాడు అన్నట్లుగా ఉంది నాకైతే. వెళ్ళే దారిలో చెప్పాను కదా చాలా ట్రాఫిక్ ఉంది అసలుకి. ఆ రోజు ఫిఫ్త్ డే కదా, చాలా వినాయకులని ఆ రోజే తీసుకొని వెళ్తున్నారు. నేను ఇంకా ఫైనల్గా మా వినాయకుడ నిమజ్జనం కూడా చూపించేస్తాను, చూసేయండి.
ఫైనల్గా నిమజ్జనం ప్లేస్కి అయితే వచ్చేసాము. కొన్ని వినాయకుడితో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నేను అనుకున్నాను మేమే వెళ్ళి లోపల వాటర్లో నిమజ్జనం చేయొచ్చు అని, కానీ ఇక్కడ పోలీసులు అందరూ ఉన్నారు. క్రౌడ్ ఎక్కువ అవడంతో మమ్మల్ని అలో చేయలేదు. వాళ్ళే తీసుకుంటున్నారు, జీహె జిహెచ్ఎంసీ వాళ్ళే తీసుకొని క్రెయిన్తో వాళ్ళు తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేస్తున్నారు. ఫైనల్గా అయితే మా నిమజ్జనం అయితే ఇలా అయింది. మేము ఈ ఇయర్ చాలా బాగా చేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఫైనల్గా ఒకసారి దేవుడికి దండం పెట్టుకొని నిమజ్జనం అయిపోయేదాకా అక్కడే ఉండి చూస్తూ ఉన్నాము. అన్ని వినాయకులతో మా వినాయకుడు కూడా మేము నిమజ్జనంలోకి పంపించేసాము. ఇక్కడైతే నిజంగా చాలా క్రౌడ్ ఉంది. అంటే చిన్న పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలనిపించింది. ఫైనల్గా అయితే ఇదిగోండి మా వినాయకుడి నిమజ్జనం ఇలా అయింది. Thank you. ఇదండి ఈ ఇయర్ మా vinayaka chavithi సెలబ్రేషన్స్ ఇలా అయితే చాలా మంచిగా జరిగాయి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.